అలా అని చెప్పి మన తెలుగు రాష్ట్రాల్లో కుట్టే వాళ్ళే ఇక్కడ కుడతారంటే కాదు, ఇక్కడ కూడా ముస్లిమ్సే కుడతారు. వృత్తి అనేది ఎవర సొత్తు కాదండి, ఎవరైనా వస్తే ఎవరైనా చేసుకోవచ్చు. బార్బర్ పనిచేసే వాళ్ళు నాయని బ్రాహ్మణులే చేస్తారు అని అనుకునేవాను, ఒక అపోహ ఉండేది నాకు. ఫైనల్ ఫుటేజ్ ఇలా వచ్చిందనమాట. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అయితే ఈరోజు నేను క్రాప్ చేయించుకుంటాకి వెళ్ళాలి. బాగా పెరిగిపోయింది, అడిగి పెరిగి పెరిగిపోయింది, బాగా అంటే బాగా ఓవర్ అయిపోయింది. సిక్స్ మంత్స్ అవుతుంది మ్యాక్సిమం క్రాప్ చేయించుకుంది. సో ఈరోజు చేయించుకుందామని వెళ్తున్నాను. ఇక్కడ బార్బర్ షాపులు ఎలా ఉంటాయి, ఎవరు చేస్తారు? మనకులాగా ఇండియాలో ఒక వర్గానికి చెందిన వాళ్ళే చేస్తారు కదా. సో ఇక్కడ ఎవరైనా చేయవచ్చా, చేస్తారా లేదా, అసలు ఏంటి అనేది కనుక్కుంటాను, చూపిస్తాను మీకు కూడా, వీడియో చేస్తాను మ్యాక్సిమం కుదిరితే, వాడు కానీ పర్మిషన్ ఇస్తే. అంటే నేను సిక్స్ మంత్స్ అయిపోయింది, బాగా పెరిగిపోయిందని క్రాప్ చేయించుకుంటూ వెళ్తున్నాను. చూద్దాం సౌదీలో బార్బర్ షాపు. ఇప్పుడు నైటు తొమ్మిది అవుతుంది, ఎనిమిది యాభై ఎనిమిది అయింది. సో నైట్ ఇప్పుడు ఈ టైంలో బార్బర్ షాప్కి వెళ్తున్నా. సో డే టైంలో అక్కడ వెళ్ళొచ్చు, కానీ రేపు నుంచి స్కూల్ ఓపెన్ అయిపోతుంది మాకు, పది రోజులు సెలవులు అయిపోయినాయి. సో కుదరదు ఇంకా ఇంకా అంత టైం ఉండదు అనమాట. డ్రైవర్ లైఫ్ అంటే ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు ఎప్పుడు ఏ సమయంలో కాల్ చేసి బండి స్టార్ట్ చేయమంటారో తెలియదు. సో అందుకనే టైం ఉన్నప్పుడు వినియోగం చేసుకోవాలి కదా, సమయం సద్వినియోగం చేసుకోవాలి. సో బయలుదేరి వెళ్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇండియాలో అయితే నాకు తెలిసిన తెలుగు స్టేట్లలో, తెలుగు రాష్ట్రాల్లో బార్బర్ పనిచేసే వాళ్ళు నాయని బ్రాహ్మణులే చేస్తారు అని అనుకునేవాను, ఒక అపోహ ఉండేది నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత అది అపోహ పోయింది సౌదీ వచ్చిన తర్వాత. ఎందుకనంటే అన్ని చోట్ల వాళ్ళు ఉండరు కదా, ఇక్కడ ముస్లిమ్సే చేస్తారనమాట. బంగ్లాదేశ్ వాళ్ళు కానీ, పాకిస్తాన్ వాళ్ళు కానీ, ఇట్లా మన ఇండియా వాళ్ళు కానీ చేస్తారనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది కూడా ఇండియా వాడే ముస్లిము, వాడు చేస్తాడు, వాడు యూపీ వాడు అనమాట. సో అది కూడా తెలుసుకుందాం వాడి మాటల్లోనే, ఓకేనా? చాలా దూరం ఉంది, ఇంకా ఇంకా చాలా దూరం ఉంది. స్ట్రైట్ వెళ్ళిపోయి రైట్ తీసుకోవాలన్నమాట. అంటే నా రూమ్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సే, ఇబ్బంది ఏముండదు నడుచుకుంటూ అయిపోతే. కారు తీయొచ్చు కానీ ఎందుకు ఇప్పుడు నడవటం తక్కువైపోయింది నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, అందుకనే నడుచుకుంటూ వెళ్తున్నా.
సో ఈరోజు బార్బర్ షాప్ గురించి తెలుసుకుందాం. బార్బర్ షాపుల్లో రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసరికి ఏమో ఓనర్ కింద వీళ్ళు పని చేస్తూ ఉంటారు. ఎవరైతే కటింగ్ చేస్తారో ఈ పని చేసేవాళ్ళు వీళ్ళు వర్కర్గా ఉంటారు. ఇది ఒక ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఓనర్ జీతాలు ఇస్తారు వీళ్ళకి, నెలకి నెల వచ్చేసరికి ఇంతని జీతాలు ఇస్తారు. ఇది ఫస్ట్ ప్రాసెస్. రెండో ప్రాసెస్ ఎలా ఉంటుందంటే వీళ్ళు ఓనర్కే ఇంతని నెలకి ఇంతని ఇచ్చి వీళ్ళు ఓన్గా వర్క్ చేసుకుంటారు అనమాట. రూమ్ రెంట్కి కానీ, వాటిలో కావాల్సిన థింగ్స్ కానీ, ప్రతిదీ కరెంట్ బిల్లు కానీ వీళ్ళే మెయింటెనెన్స్ చేసుకుని ఓనర్కి నెలకి ఎంత ఇస్తామని చెప్పి అలా చేస్తారనమాట. ఓనర్ అనేది కంపల్సరీ ఉండాలి ఇక్కడ, ఎందుకంటే వీసా ఇచ్చేది అతనే. అతను రెసిడెన్షియల్ ఐడి కార్డు మీద వీళ్ళు రెసిడెన్షియల్ ఐడి కార్డు తీసుకోవాలి కనుక వాళ్ళ తరపు నుంచే ఉంటారు కాబట్టి ఓనర్ అనేది కంపల్సరీ ఉంటారు. రెండు ప్రాసెస్లు జరుపుకోవచ్చు అనమాట. ఒకటి వీళ్ళు రన్ చేసుకోవచ్చు, రెండు ఓనర్ రన్ చేయొచ్చు అనమాట. అలా జీతాలు కూడా ఇచ్చుకుంటారు అనమాట. ఇది ఇక్కడ బార్బర్ షాప్ యొక్క విధానం ఇట్లా నడిచిద్ది అనమాట. వృత్తి అనేది ఎవరా సొత్తు కాదండి, ఎవరైనా వస్తే ఎవరైనా చేసుకోవచ్చు. అది బార్బర్ షాప్ అయినా, చెప్పులు కుట్టే పని అయినా, ఇంకే పనైనా సరే ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చెప్పులు కుడతారు, అలా అని చెప్పి మన తెలుగు రాష్ట్రాల్లో కుట్టే వాళ్ళే ఇక్కడ కుడతారంటే కాదు. ఇక్కడ కూడా ముస్లిమ్సే కుడతారు, పాకిస్తాన్ అతను కుడతారు అనమాట. బ్యాగులు, చెప్పులు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ టైలరింగ్ కూడా మన మామూలుగా వీళ్ళే చేస్తారు, ముస్లిమ్సే చేస్తారు. ఇటు కటింగ్ షాపులు కూడా ముస్లింలే రన్ చేస్తారు. ప్రతిదీ కూడా మనం నేను నాకు ఉన్న అపోహ ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కొన్ని వృత్తులకి కొన్ని కొన్ని వాళ్ళే పనిచేస్తారనే ఒక అపోహ ఉండేది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం కూడా పోయినాయి అనమాట. ఫస్ట్ అయితే బాగా చేసాడు క్రాపు, వీడు వచ్చి మళ్ళీ చెడదొబ్బాడు. ఇది తెలుగు వచ్చు లైట్గా, యూపీయుడైనా సరే విజయవాడలో చేశాడంట. ఒకవేళ విజయవాడలో కానీ మనోని చూస్తే గుర్తుపట్టండి. ఫుల్గా తడిపాడు దొబ్బేసాడు నా జుట్టుని, మళ్ళీ డ్రయర్ పెట్టాడు అనమాట. మళ్ళీ దాన్ని ఆర్పుతున్నాడు, అలా ఆర్పుతున్నాడు, వేడి చేస్తున్నాడు. ముందు తడుపుతూ ఏంటి ఇది చేయటం ఏంటి, మొత్తం గబ్బు గబ్బు చేసాడు కటింగ్. ఫస్ట్ టైమే బాగుంది. సో అదండి ఈ వీడియో చేయటం గల కారణము. వృత్తి అనేది ఎవరు సొత్తు కాదు, ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు అనే దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోపై మీ అభిప్రాయము, మీ కామెంట్లు నాకు తెలియపరచండి. ఎస్పెషల్లీ మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఫస్ట్ టైం కనుక చూస్తే. నేను సౌదీ నుంచి చేస్తున్నాను ఈ వీడియోలు. ఇంకా ఇటువంటి వీడియోస్ కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. బార్బర్ షాప్ అనేది బాగా చేస్తారనమాట. Thank you.
Final footage ఇలా వచ్చిందనమాట.